దక్షిణాదిలోని కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఏపీలోనూ congress పార్టీ కీలకంగా పావులు కలుపుతోంది. ఇందులో భాగంగానే వైఎస్ షర్మిలను పార్టీలోకి ఇప్పటికే అధిష్టానం ఆహ్వానించడం జరిగింది. ఈ మేరకు ఆమె ఈరోజు సాయంత్రమే ఢిల్లీ చేరుకొని అక్కడ సోనియా గాంధీ అలాగే రాహుల్ గాంధీతో కూడా ఆమె చర్చిస్తారని ప్రస్తుతం ప్రచారం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు congress మాజీ మంత్రి అలాగే మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుతం సీనియర్ నేత chinta mohan ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు షర్మిల చుట్టూ ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. ప్రస్తుతం ఆమె ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తారు. అధిష్టానంతో ఎలాంటి చర్చలు జరిగే అవకాశం ఉంది?
ఆమె చుట్టూ ఏం తిరగటం లేదు, కానీ congress చుట్టూ తిరుగుతున్నాయి రాజకీయాలు. congress చుట్టూ తిరుగుతున్నాయి. కారణం, congress పార్టీకి కొన్ని మంచి సిద్ధాంతాలు ఉన్నాయి, గొప్ప చరిత్ర ఉంది, త్యాగాలు ఉన్నాయి. దీనివల్ల అందరూ చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. కొంత నష్టం జరిగింది మాకు ఆ విభజన తర్వాత. మేము ఇప్పుడు అందరూ congress పార్టీలోకి రావాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు, గత 6 నెలలుగా షర్మిల అధిష్టానంతో సంప్రదింపులు జరుపుతున్నారు ఏపీ ఆంధ్ర రాజకీయాలకు సంబంధించని. ఆమె ఏ పోస్ట్ ఆమె అడుగుతున్నారు? అధిష్టానం ఆమెకి ఏ పోస్ట్ ఇచ్చే అవకాశం ఉంది? పీసీసీ అధ్యక్షురాలుగా ఆమెని నియమించే అవకాశం ఉందా ఏపీకి?
ఇది రేపు తర్వాత కానీ మేము మాట్లాడలేము. ఇప్పుడు మాత్రం ఏం మాట్లాడం. ఎందుకనంటే ఫస్ట్ డాక్టర్ దగ్గర పోతే ఆయన అన్నీ చూస్తాడు, బీపీ బాగుందా, పల్స్ బాగుందా, రక్తం అన్నీ బాగున్న తర్వాత మిగిలిన నెక్స్ట్ స్టెప్లో పోతాడు. ఇప్పుడు మీరేంటంటే వెంటనే ఆపరేషన్ చేయమంటే ఎవరు చేయరు. అది ముందు ఆ అమ్మని చేరనిండి, చేరిన తర్వాత నేనే చెప్తాను మనసిప్పి మీకు. నేను చెప్తే అది టాప్ లేసిపోద్ది. ఇప్పుడు మాట్లాడండి దాని గురించి.
అంటే ఇప్పటికే సోనియా గాంధీ కానీ అలాగే రాహుల్ గాంధీ కానీ కొంతమంది నాయకులతో ఏపీకి సంబంధించి కీలకమైన నాయకులతో సంప్రదించడం జరిగిందన్నారు. అందులో మీరు కూడా మీ అభిప్రాయం చెప్పినట్లుగా తెలుస్తుంది. మీరేం చెప్పారు? మీరు ఏమైనా వ్యతిరేకించారా? ఆమెను ఆహ్వానిస్తున్నారా?
నాకు రాజశేఖర రెడ్డి అంటే పర్సనల్గా నాకు చాలా ఇష్టం. రాజశేఖర్ రెడ్డి నాకు చాలా పర్సనల్గా చాలా మంచి ఫ్రెండు. ఎప్పుడు మా ఫ్రెండ్ కొడుకు అంటుంటాను, ఆయన పేరు కూడా ఎత్తను. రాజశేఖర రెడ్డికి పైసలు లేనప్పుడు నేను అప్పులు ఇచ్చాను 10 సార్లు, తిరిగి నాకేం వీలు. ఆయన చాలా మంచి ఫ్రెండ్ మా ఇద్దరం. మాకు వాళ్ళ బిడ్డలంటే నాకు పర్సనల్గా ఇష్టం. ఎందుకనంటే రాజశేఖర రెడ్డి చాలా తెలివిగా చాలా మంచి పనులు చేశాడు. మరి బిడ్డల్ని సరైన సమయంలో పెంచాడు. జగన్మోహన్ రెడ్డిని సరైన సమయంలో ఎంపీ చేశాడు. దాని విషయంలో నేను రాజశేఖర్ రెడ్డిని నేను ఇష్టపడతాను. అదేవిధంగా షర్మిలమ్మ కూడా ఈరోజు చాలా గట్టిగా మా పిల్లకాయలకు కూడా చెప్తుంటాను, అటు చూడు అటు చూడు రాజశేఖరుడు కూతురు ఎంత బాగా కష్టపడుతుంది, మీరు కష్టపడమని నా పిల్లకాయలకు చెప్తుంటాను. రాజశేఖర రెడ్డి అంటే నాకు పర్సనల్ అభిప్రాయం ఉంది. కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకున్న నిర్ణయం ఆయనది. మరి తీసుకున్నప్పుడు కొంత మా పార్టీ మైనస్లో పడ్డది. మైనస్లో పడి 10 సంవత్సరాలుగా మేము కష్టాల్లో ఉన్నాం. మరి ఈ కష్టాల్లో మళ్ళీ ఈ తిరిగి కష్టాలు రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఆ పాప వస్తూ ఉంది, షర్మిలమ్మ వస్తుంది అనుకుంటాను. వచ్చినప్పుడు భవిష్యత్తులో ఇటు జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఆయమ్మ కూడా చేయకూడదు అనేది నా ఆలోచన. ఎందుకనంటే congress నష్టపోతే దేశం నష్టపోతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో 42కు 40 సీట్లు వచ్చేది. ఇప్పుడు అక్కడ రాలేదు, ఇక్కడ రాలేదు, నష్టపోయింది దేశం. దేశంలో ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది. ఈరోజు నేను పెద్ద హరిజన వాడకపోతే ఒక అమ్మ చెప్తుంది, బీటెక్ పాస్ అయ్యి మా కొడుకు బార్ షాప్లో పనిచేస్తున్నాడు. ఇదన్నిటికి కారణం congress పార్టీ లేకపోవడం. congress పార్టీ అనేది చాలా ముఖ్యమైనటువంటి పార్టీ, భారతదేశానికి అవసరమైన పార్టీ.
అంటే మీరు చెప్పినట్లుగా గత 10 ఏళ్ల క్రితం చూస్తే ఇదే షర్మిల congress అధిష్టానాన్ని, సోనియా గాంధీని కానీ మిగతా నాయకులను కూడా విమర్శించిన పరిస్థితి. వాళ్ళు తమకు కుటుంబానికి ద్రోహం చేసింది congress పార్టీ అని చెప్పి జగన్తో పాటు షర్మిల కూడా ఆరోపించారు, వైఎస్ జగన్ విజయమ్మ కూడా ఆరోపించారు, వాళ్ళు రోడ్డు మీదే ధర్నా చేశారు. మరి ఏ విధంగా మళ్ళీ పార్టీలో చేరేటప్పుడు ఇవన్నీ కూడా గతంలో ఉండి ఇవన్నీ మళ్ళీ చర్చకు రావంటారా?
ఇప్పుడు వెంగళరావు గారు కూడా congress పార్టీ ఇందిరాగాంధీని తిట్టాడు 1977లో. ఆయన రెడ్డి congress పెట్టి బ్రహ్మానంద రెడ్డితో కలిసి మన ఆయన తిట్టిన తిట్టు ఎవరూ తిట్టుండరు వెంగళరావు. మరి ఆయన ఇందిరాగాంధీ 78లో చంద్రబాబు నాయుడు మీటింగ్ చంద్రగిరిలో అడ్రస్ చేసి ఆడకొస్తే ఆమెకి దర్శనం కూడా బాగీయకుండా చేశాడు వెంగళరావు. రాజకీయాల్లో సహజం, ఈరోజు తిడతారు, రేపు పొగడతారు. మరి అదే వెంగళరావు మళ్ళా కాంగ్రెస్లో చేరాడు, కేంద్ర మంత్రి అయ్యాడు. ఇవన్నీ జరుగుతుంటాయి, ఇవన్నీ సహజం. వినాలా, తిట్టించుకోవాలా, ఇవన్నీ సహజం రాజకీయాల్లో. అది దాన్ని సీరియస్గా తీసుకోకూడదు ఏది.
అంటే ఇప్పుడు షర్మిల మళ్ళీ పార్టీలో చేరితే ప్రధానంగా ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు కోసమే ఏ ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రయత్నం చేస్తుంటాయి. మరి ప్రస్తుతం వైఎస్ గతంలో ఏదైతే హామీ, వైఎస్ హయాంలో హామీలను ఇప్పుడు నేను తను అమలు చేస్తున్నానని జగన్ చెప్తున్నారు. మరి షర్మిల ఏమంటున్నారు? మొన్న జరిగిన మీటింగ్లో కానీ ప్రస్తుతం ప్రభుత్వ విధానాలపైన ఏపీ విధానాలకు సంబంధించి ఆమె ఇంతవరకు పెద్దగా మాట్లాడలేదు. ఆమె ఏమని మీ అధిష్టానం దగ్గర మాట్లాడింది?
ఆయమ్మ పార్టీలో చేరతానని సంకేతాలు ఇచ్చింది, పార్టీ యాక్సెప్ట్ చేసింది. రేపు జరగబోయే ఈవెంట్ తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకోవడం కరెక్ట్గా ఉంటుందా? ఇప్పుడు మాట్లాడడం నేను కరెక్ట్గా ఉండదు. ఎల్లుండి నేను మాట్లాడతా, అన్ని విషయాలు మాట్లాడతా. రేపటిదాకా నేను రిజర్వ్డ్గా పెట్టుకున్నాను.
సరే, షర్మిల సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఏపీ రాజకీయాలకు సంబంధించి ఇప్పుడు వైసీపీ సీట్ల సర్దుబాటులో అనేక మంది అసంతృప్తులు గళం బహిరంగంగానే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా బయటకు రావడం జరిగింది. రేపు ఒకవేళ టీడీపీ జనసేన పొత్తు ఎక్కడైనా తేడా కొడితే అక్కడ కూడా అసంతృప్తులు వాళ్ళు కూడా మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉంటుందా? ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ కానీ కాంగ్రెస్ నుంచి ఏమైనా ఆహ్వానం ఇచ్చే అవకాశం ఉంటుందా?
అయితే చాలామంది కాంగ్రెస్లో చేరాలనుకుంటున్నారు. నేను ఒప్పుకోవటం లేదు. మేము ఫస్ట్ నిన్న కూడా వచ్చి మంది వచ్చారు నా దగ్గరికి. నేను చెప్పి వాళ్ళకి క్యారెక్టర్ ఉండాలి, వాళ్ళకి క్యారెక్టర్ ఉండాలి, పొలిటికల్ క్యారెక్టర్ ఉండాలి, మా పార్టీ సిద్ధాంతాలపైన వాళ్ళకి నమ్మకం ఉండాలి. ఈ సిద్ధాంతాలపైన క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఉంటే మేమే పోయి ఆహ్వానిస్తాం ఎవరినైనా. కొంతమంది వచ్చేదానికి తయారుగా ఉన్నారు.
అది ఏ పార్టీ నుంచి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు?
అన్ని పార్టీల్లో నుంచి, కమ్యూనిస్ట్ పార్టీలో నుంచి వచ్చేదానికి కూడా రెడీగా ఉన్నారు. నిన్న కూడా వచ్చిపోయినాడు ఒక ఆయన, నాకు ఏదైనా పదవి ఇస్తే నేను వస్తానని. మరి అన్ని పార్టీల్లో నుంచి వచ్చేదాన్ని రెడీగా ఉన్నారు.
మొత్తం మీద అటు కర్ణాటక, తెలంగాణ ఎన్నికల ప్రభావం ఏపీలో కూడా ఉంటుందని మీరు భావిస్తున్నారా? కాంగ్రెస్కు మళ్ళీ జనం నమ్మే అవకాశం ఉంటుందా? ఇప్పుడు ప్రత్యేక హోదా లాంటి ఒక నినాదంతో మీరు ముందుకు పోతా ఉంటున్నారు. ఆ విభజన పైన ఇంకా ఏపీలో ఇంకా కోపం ఉంది, ఇంకా కాంగ్రెస్ను పట్టించుకునే అవకాశం లేదని మిగతా పార్టీలు చెప్తున్నారు. ఏం చెప్తారు?
మిగతా పార్టీల వాళ్ళు ఆకాశంలో పోతుంటారు, తారు రోడ్లో పోతుంటారు. నేను ఇల్లు ఇల్లు తిరుగుతున్నాను, ఇంటింటికి పోయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడుతున్నాను. ప్రజల్లో చాలా గొప్ప మార్పు వచ్చింది. ఆ మార్పుల్లో నా కళ్ళల్లో కన్నీళ్ళు. ఈరోజు పొద్దున్నే పెద్ద హరిజన వాడకపోయాను, మరి జ్యోతి టాకీస్ దగ్గర తిరుగుతూ ఉన్నాను. ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ పైన చాలా విశ్వసనీయత పెరిగింది. అందరూ మర్చిపోయారు విభజన చేశారని. అది దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. నష్టపోయింది ఎవరంటే, ఈరోజు నేను పొద్దున్నే ఒక ఇంటికి వెళితే ముగ్గురు బిడ్డలు, ఆ బిడ్డల్లో బీటెక్ పాస్ అయిన బిడ్డ బార్లో పనిచేస్తున్నాడు, బీటెక్ పాస్ అయ్యి. మరి ఇంకొక పాప బీఏ పాస్ అయ్యి ఇంకేదో నిలబడేది, చిమ్మే తుమ్మే ఉద్యోగాలు చేస్తున్నారు. నిరుద్యోగులు ఎక్కువ అయిపోయినాయి, నిరుద్యోగ సమస్య ఎక్కువ అయిపోయింది. ఈ సమస్యల గురించి ఆలోచిస్తున్నారు. ధరలు పెరిగిపోయినాయి, మరి వాళ్ళకి ఆదాయం తగ్గిపోయింది, వాళ్ళకి ఆకలి ఎక్కువైంది.
మరో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు డీకే శివకుమార్ చంద్రబాబును ఎయిర్పోర్ట్లో కలిసిన నేపథ్యంలో ఒకవేళ బీజేపీ పొత్తులోకి రాకపోతే కాంగ్రెస్తో పొత్తుకు టీడీపీ సిద్ధంగా ఉంది అన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఏమంటారు మీరు? నిజంగా కాంగ్రెస్తో మళ్ళీ చంద్రబాబు టీడీపీ కలిసే అవకాశాలు ఉన్నాయా?
చంద్రబాబు నాయుడు ఎవరు? కాంగ్రెస్ లీడర్ ఆయన. నేను తిరుపతిలో town Congress president, town youth Congress ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన పులిచెర్ల బ్లాక్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. మరి ఇక్కడనే ఎమ్మెల్యే అయినాడు చంద్రగిరి నుంచి, మంత్రి కాంగ్రెస్లో సినిమాటోగ్రఫీ మంత్రి అయ్యాడు. మాకు ఆయన దాదాపుగా 49 సంవత్సరాలుగా ఆయన తెలుసు. మొన్న ఆయన అరెస్ట్ చేస్తే నేనే వెళ్ళి రాజమండ్రిలో నెక్స్ట్ డే పోయి ఆయన అరెస్ట్ చేయడం తప్పని చెప్పాను, ఆయన మంచోడని చెప్పాను. ఇది వేరు, రాజకీయంగా పొలిటికల్గా మేము మాట్లాడడం కరెక్టు. శివకుమారు ఆయన అక్కడ డిప్యూటీ సీఎం వాళ్ళ ఊరికి వచ్చాడు, మరి గెస్ట్ని ఆహ్వానించడంలో తప్పు లేదు.
అది మన మాజీ కేంద్ర మంత్రి అలాగే కాంగ్రెస్ సీనియర్ నేత చింతామోహన్ చెప్తున్నారు. షర్మిల పార్టీలోకి వస్తే తాము ఆహ్వానిస్తున్నామని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో వైఎస్ కాంగ్రెస్లోనే పనిచేశారు కాబట్టి ఆయన బిడ్డ వస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా చెప్తున్నారు. అలాగే కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో ఏపీలో కీలకంగా మారబోతుందని చెప్తున్నారు. మిగతా పార్టీల నుంచి అటు వైసీపీ, టీడీపీ నుంచి కూడా తమను సంప్రదిస్తున్నారని కూడా చెప్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్కి మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయని చింతామోహన్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
ఒక్క మాట చెప్తానే.
కెమెరామెన్ రాజేష్తో వర్మ, I news, Tirupati.